ఈరోజు రాయదుర్గం పట్టణానికి నేను విచ్చేయడం జరిగింది. మా నాయకులతో పట్టణంలోని అంబేద్కర్ విగ్రహాన్ని చూద్దామని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది. మా నాయకుడు చెప్పడం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాల్లో కిందట రోడ్డు వైండింగ్లో విగ్రహాన్ని తొలగించారు. గాంధీ విగ్రహాన్ని యథాస్థానంలో పెట్టడం జరిగింది అని చెప్పేసి చెప్పాడు. నేను చూడ చూడడం కూడా జరిగింది. యథాస్థానంలో గాంధీ గారి విగ్రహం ఉంది. ఇప్పుడు కొత్తగా మన వాల్మీకి గారి విగ్రహం పెట్టారు. ఈ మహానుభావులు వాళ్ళ విగ్రహం పెట్టడం చాలా సంతోషకరం. కాకపోతే అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడుంది, ఏ పరిస్థితుల్లో ఉంది అన్నది అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకున్న బాపత లేదు. ఒక్కసారి ఆ అంబేద్కర్ విగ్రహం ఏ పరిస్థితుల్లో ఉందని చూస్తే మీకు అర్థమవుతుంది. అంబేద్కర్ అనేవాడు ఆ మహానుభావుడు ఒక ఎస్సీ ఎస్టీ బీసీలో వ్యక్తే కాదు, ఆయన అందరి వాడు. అది ముందు తెలుసుకోండి. ఆ విగ్రహాన్ని సంరక్షించమని చెప్పేసి సంరక్షించమని చెప్పేసి ఒక టీడీపీ నాయకుడికి అప్పచెప్పితే ఆ నాయకుడు సంరక్షించలేదు, మరి ఈ అధికారులు సంరక్షించలేదు. అది ఎంత దుస్థితిమైన పరిస్థితుల్లో ఉందంటే చెప్పడానికి కూడా నాకు నోరు రావడం లేదు. అక్కడ అక్కడ ఉన్న పరిస్థితిని నేను వీడియో ద్వారా మీకు పెడతాను. దీన్ని వెంటనే యథాస్థానంలో అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. గవర్నమెంట్ మీ చేత కాకపోతే చెప్పండి, మా సొంత నిధులతో మేము అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటాం. అయ్యా, ఈరోజు ఎంతో మంది నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓట్లు కావాలని పోతా ఉన్నారు. అంబేద్కర్ మా దేవుడు అని చెప్తున్నారు, అంబేద్కర్ని గొప్పగా పొగుడుతున్నారు, సంతోషం. కానీ ఇంతగా పొగిడే నాయకులకి అంబేద్కర్ విగ్రహం ఆ స్థితిలో ఉందని చెప్పేసి గుర్తించడం కాలేదా? మీకు మా ఓట్లే కావాలా? మా నాయకుడు అవసరం లేదా? మా నాయకుడు ఏ పరిస్థితుల్లో, ఒక అంబేద్కర్ విగ్రహం ఏ పరిస్థితుల్లో ఉందనేది ఇప్పుడు ఉన్న నాయకులకు కనపడలేదా? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. దీనిపైన అధికారులు వెంటనే చర్య తీసుకొని అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థానంలో నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తొందర అతి త్వరలో ఈ కార్యక్రమం చేపట్టుకోకుంటే ఉద్యమ రూపంలో సమాధానం చెప్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.